ఇది వచ్చేసి లుకానా ఫ్రాగ్ మనకైతే బాగుంది ఫ్రాగ్ అయితే. హలో మామ, ఇదైతే మనకు పూమిన్ అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. మనకైతే ఇది ఫస్ట్ పీస్ మామ. మనకైతే మనకు వచ్చేసి సెకండ్ పీస్ ఇంకొక పడ్డది పూమీను. అది లోపల గడ్డిలో ఇరకడం వలన నేను దిగా దిగాల్సి వచ్చింది. బయటికి తెచ్చి చూపిస్తాను చూడండి మామ మీకైతే అది.
హలో హలో, పెద్ద సైజ్, బడే సైజ్.
పెట్టుకోండి.
ఇధర్ ఇధర్ బతా.
ఏక్ మినిట్, ఏక్ మినిట్. చూడండి, నేను వాడే రాడ్ వచ్చేసి మిషన్ వాడుతున్నాను మా మనమైతే.
ఫిషాలిక్స్ డెడ్లీ హంట్. ఇక మిషన్ వచ్చేసి.
ఫోర్ థౌజండ్ సిరీస్ ఇది. బాగానే కెపాసిటీ ఉంది. టెన్త్ పది కిలోల దాకా గుంజొచ్చు దీంతోన.
గల్ బతా
గల్ లోపల
బతా ఏక్ బార్ బతా.
ఫ్రాగ్ వచ్చేసి సేమ్ ఫ్రాగ్ మనం లుకానా. మనకైతే ఒక్కటే ఫ్రాక్కి రెండు పూమిలు వాడాము. ఈ ఫ్రాక్ బాగుంది చాలా. ఇది రబ్బర్ క్వాలిటీ కూడా బాగుంది మా.
आए आए
మనకు వచ్చేసి నాలుగు కొర్ర నాలుగు పడ్డాయి మామ. రెండు వచ్చేసి కొర్రమీళ్ళు, రెండు పూమిళ్ళు.
సోహైల్
కొర్రమీళ్ళు బతికి ఉండేవి కానీ పూమిళ్ళు అయితే చచ్చిపోయినాయి మా దెబ్బకి.
फोन करे सब नहीं उठाई। कपड़े चेंज कर रही थी। हाँ हाँ
ఇదే పెద్దగా దీనికంటే
अच्छा ले, थोड़ी देर से कर तो ले मैं। हाँ
ఒకటి పట్టుకొని ఇట్లా దిగు ఫోటో.
हाँ देख तो ले, देख को फोन करता हूँ।
మనకు వచ్చేసి పడ్డ పీసుల్లో ఈ రెండే పెద్ద పూమిళ్ళు మా. మీ రెండు కొర్రమీళ్ళు ఉన్నాయి చిన్నవి. ఇవి చూడండి మా, నా రెండు కాలంతో ఉన్నాయి రెండు పూమీళ్ళు, చాలా పెద్దగా ఉన్నాయి. ఓకే మా, వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వీడియో మీకు ముందుకు వస్తాం. Bye bye, Tata.